Hi friends, Shri Shirdi Sai ఆత్మజ్ఞానతత్వం part three. New age spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsi Kiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞాన తత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని ధ్యానం ఎలా చెయ్యాలి అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. ధ్యానం ఎలా చెయ్యాలి? హాయిగా కూర్చుని కళ్ళు రెండు మూసుకుని శ్వాసను గమనిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటిని పట్టించుకోకూడదు. అలా చెయ్యగా చెయ్యగా కుండలిని శక్తి జాగృతమై మనోనేత్రం విప్పార్చితమవుతుంది. అప్పుడు ఆ దివ్య చక్షువుకి అంతా అర్థమవుతుంది, నేను దేహం కాదు ఆత్మని అని. నా చుట్టూ ఉన్న మనుష్యులు అందరూ ఆత్మలే. అందరం భూలోకంలో జన్మ తీసుకొని జీవితాన్ని ఆనందంగా గడపటానికి, తద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి వచ్చాం అని అర్థమవుతుంది. జీవితం ఒక నాటకం, అందరూ పాత్రలు పాత్రధారులు అని అర్థమవుతుంది. మనకు ఉన్న కష్టాలు నష్టాలు అన్నీ కూడా జీవన్ నాటకంలో భాగాలు, కర్మ రుణాలేనన్న ఎరుక వస్తుంది. ఇంకెక్కడిది దుఃఖం? నేను ఆత్మని, అస్త్రములతో ఛేదించబడని, శస్త్రములతో నరకబడని, అగ్నిలో కాల్చబడని, నీటిలో నాంచబడని ఆత్మ పదార్థాన్ని అన్న జ్ఞానం ధ్యాన సాధన వలనే వికసిస్తుంది. అప్పుడు ఎక్కడ ఉంటుంది దుఃఖం? కనుక సాయిబాబా చెప్పిన ఏకాదశ సూత్రాలలో మొదటిది అయిన షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం అన్న అర్థం ఏంటంటే, ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించాలి, జ్ఞానం సంపాదించుకోవాలి. మరి ధ్యాన సాధన చేస్తేనే ఆత్మజ్ఞానం వస్తుంది. ఆ యొక్క జ్ఞాన వీచికలతోనే దుఃఖం నుండి పరిహారం పొందేది. సాయిబాబా షిరిడీలో యాభై సంవత్సరాలు ధ్యాన సాధన చేశారు. అఖండమైన ధ్యాన సాధన ద్వారా తనలోని దివ్యత్వాన్ని, ఆత్మజ్యోతిని వెలిగించుకున్నారు. సాయి నడిచిన దారిలోనే మనము నడుద్దాం. ఎక్కవలసింది షిరిడీ వెళ్లే రైలు కాదు, మన దగ్గరలో ఉన్న సాయి ధ్యాన మందిరం మెట్లు. అవి ధ్యాన సాధనకే బాబా కేటాయించింది. అందుకే సాయి దేవాలయాలలో ధ్యాన మందిరాలు నిర్మించేది. అక్కడ రోజుకి కనీసం అర్ధగంటైనా ధ్యానం చెయ్యాలి. సాయిబాబా మనల్ని ఆధ్యాత్మిక మార్గంలోకి మళ్లించడానికి ఎంతో శ్రమ పడుతుంటాడు. తన అవతార రహస్యం కూడా అదే. ప్రాపంచికపు మాయలో ఉండి వ్యామోహంలో ఇరుక్కొని రోటీ కపడా మకాన్కే సమయమంతా వెచ్చించే మనల్ని చూసి జగద్గురువులు ఎంతో వేదన చెందుతూ ఉంటారు. వీలైనంత వరకు వారి సర్వశక్తుల్ని మనల్ని ప్రాపంచికపు మాయలో నుంచి బయటపడేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. మనల్ని ఆధ్యాత్మిక మార్గంలోకి మళ్లించడానికి వారు ఎన్నో సంఘటనలు కల్పిస్తూ ఉంటారు.
తొలగిన సాఠే మాయ. పంతొమ్మిది వందల పదిహేడులో సాఠే అనే వ్యక్తి ఒక వ్యక్తి ఎంతో పలుకుబడి సంపద కలిగి తనకున్న సమయమంతా ప్రాపంచికపు జీవితానికే సరిపెట్టేవాడు. డబ్బే శాశ్వతం అన్న మాయలో ఉండేవాడు. ఒకరోజు అనుకోకుండా అతని జీవన చక్రం తిరగబడింది. వ్యాపారంలో దివాలా తీశాడు. ఆప్తులు మిత్రులు మొహం చాటేశారు. అతనికి జీవితమంతా శూన్యంగా గోచరించింది. జీవితంపై విరక్తి చెందాడు. అతని స్నేహితులు కొందరు షిరిడీ వెళ్తూ అతన్ని కూడా పిలిచారు. వారితో కలిసి సాఠే షిరిడీ వెళ్ళాడు. బాబా దర్శనం అతన్ని ఎంతో ప్రభావితం చేసింది. శాశ్వత బ్రహ్మలాగా స్వయం ప్రకాశితమై నిర్మలంగా శుద్ధ చైతన్యంలో మెరిసిపోతున్న బాబాను చూసిన వెంటనే అతని దుఃఖమంతా దూదిపింజలా ఎగిరిపోయింది. జీవితం అంటే సంపాదన సంసారమే కాదు, వీటన్నిటికీ అతీతమైనదేదో ఉంది అన్న జ్ఞానం కలిగింది. ఇన్నాళ్ళు ప్రాపంచికపు మాయలో పడి తాను ఏం కోల్పోయాడో సాయి సన్నిధిలో అతనికి తెలిసింది. ఆ రోజు రాత్రి అతనికి కలలో గురుచరిత్ర ఒక చేతిలో పట్టుకొని దానిని బోధిస్తున్న సాయి దర్శనం అయ్యింది. దీని భావం ఏమిటని కాకాసాహెబ్ దీక్షిత్ని అడగగా అతను బాబాని అడుగుతాడు. అప్పుడు అంటాడు బాబా, అతడు గురుచరిత్రను సప్తాహం రోజులు పారాయణం చేయవలెను. ఆ గ్రంథంనే జాగ్రత్తగా పఠించినచో పావనుడగును, మేలు పొందగలడు. భగవంతుడు ప్రీతి చెంది వానిని ప్రాపంచిక బాధల నుండి తప్పించును. షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం అంటే అసలు అర్థం ఇదే. ప్రాపంచికపు మాయలో ఉన్న మనం గురుచరిత్ర, భగవద్గీత మొదలగు ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి ఆధ్యాత్మిక సుగంధాలు పెంచుకోవాలని బాబా సందేశం. బాబా సర్వాంతర్యామి. బాబా షిరిడీలో మాత్రమే ఉన్నారని అనుకోవడం మన అజ్ఞానం. సర్వాంతర్యామి అయిన బాబా సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఒకసారి తర్ఖడ్ గారి స్నేహితుడు బాబాని దర్శించిన అనంతరం బాబా వద్ద సెలవు తీసుకుని బొంబాయి తిరిగి బయలుదేరాడు. కానీ బాబాని వదిలి వెళ్ళలేక కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతనితో బాబా అంటాడు, పిచ్చివాని వలె ప్రవర్తించుచున్నావేమి? నేను బొంబాయిలో మాత్రం నీతో లేనా? ఎవరైతే నేను షిరిడీలో మాత్రమే ఉన్నానని అనుకుందరో వారు బాబాని నిజంగా గ్రహింపలేదని తెలుసుకో. దీనిని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే బాబా షిరిడీలోనే ఉన్నాడు అనుకోవడం ఉత్త భ్రమ. అందరిలో ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు అన్నది బాబా మాటల్లోనే మనకి తెలుస్తుంది. కనుక మనం నడవవలసింది నాసిక్లో ఉన్న షిరిడీ వైపు కాదు, బాబా సూచించిన సత్య మార్గం వైపు. అదే ఆధ్యాత్మిక మార్గం, అదే షిరిడీ ప్రవేశం అంటే వారికే దుఃఖం నుండి విముక్తి. ప్రపంచమంతా మాయ, కరిగిపోయే కళ, ఉత్తి బూడిద. అందుకే బాబా ముందు నిరంతరంగా అగ్ని జ్వలిస్తూ ఉండేది. దీనినే మనం ధుని అంటున్నాం. ఎవరైనా బాబాకి అట్టహాసంగా ఏదైనా ఇస్తే దానిని తీసుకుని ధునిలో వేస్ విసిరేసేవాడట. ఎందుకంటే అంతా నశించిపోయేదే, ఎందుకీ వస్తువు, ప్రపంచంపై మోహం మీకు?
చివరకు మిగిలేది బూడిదే అని సందేశం ఇచ్చేవారు. దీనినే ఊది అంటారు. తన వద్దకు వచ్చి వెళ్లే వారందరికీ ఊదీనే ప్రసాదంగా ఇచ్చి కొంత నుదుటిపై వ్రాసి చేయి వారి శిరస్సుపై ఉంచి ఆశీర్వదించి పంపేవారు. ఊదీ ప్రసాదం వలన బాబా ఏమి బోధిస్తున్నారంటే, ప్రపంచంలో కనిపించే వస్తువులన్నీ బూడిద వలె అశాశ్వతములు. పంచభూతములచే చేయబడిన ఈ శరీరం ఎన్ని సౌఖ్యాలు అనుభవించినా చివరికి బూడిదే అవుతుంది. బ్రహ్మం మాత్రమే నిత్యం. ఈ జగత్తు శాశ్వతం కాదు. ప్రపంచంలో గల బంధువులు, సంపదలు, భవబంధాలు మనవి కావని, ఈ లోకంలోకి ఒంటరిగా వచ్చి ఒంటరిగా పోతామని బాబా ప్రబోధం. కనుక మనం కొంచెం ప్రాపంచికాన్ని పక్కన పెట్టి ఆధ్యాత్మిక సుగంధం స్వీకరించాలి. అప్పుడే దుఃఖంలోంచి బయటపడతాం. అందుకే అంటారు బాబా, షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారం. శ్రీమతి తారాబాయి సదాశివ తర్కడ్ సాయి సన్నిధి గురించి ఇలా చెబుతుంది. అక్కడికి సాయి సన్నిధికి వెళ్ళగానే మనకెట్టి ప్రమాదము రాజాలదన్న ధైర్యం అనుభవమయ్యేది. నేను వెళ్ళి వారి చెంతన కూర్చోగానే నా బాధలన్నీ గుర్తు లేకుండా పోయేవి. అంతేకాదు, ఈ శరీరము, ప్రాపంచికమైన బాధ్యతలు, చింతలు వీటిలో ఏవీ గుర్తొచ్చేవి కావు. తాను దేహానికే పరిమితం అన్న భావం ఆయనలో ఊహకైనా ఉండేది కాదు. ఆయన మన హృదయంలోనే కాక మన దేహంలోని ప్రతి అణువులోనూ ఉన్నారని తెలిసేది. సంపూర్ణ విశ్వాసంతో వారికి ఆత్మసమర్పణ చేసుకుంటే మన సంగతి అంతా ఆయనే చూసుకుంటారు. ఆయన్ని దైవం అనండి, సహజస్థితి పొందిన సత్పురుషుడనండి, లేక మరేదైనా అనండి, ఆయన సర్వాంతర్యామి. తారాబాయి బాబా ససే సశరీరులుగా ఉన్నప్పుడు ఆయన సమక్షం సంరక్షణలో జీవించిన మహనీయురాలు. ఆమె స్వయంగా చెబుతుంది బాబా సర్వాంతర్యామి అని. బాబా తన గురించి అంటారు, ఈ ఫకీరు ఎంతకాలం ఉంటాడో అంతా దైవకృప. నేను అనే ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది, ప్రాణం గాలిలో కలుస్తుంది. ఈరోజు మళ్ళీ తిరిగి రాదు. నేను ఏమైనా ఎక్కడికి పోయినా నాకు చింతలేదు. మాయ నన్ను మోసం చేస్తూనే ఉంటుంది. అయినా మీకోసం ఆరాటపడుతూ ఉంటాను. ఆధ్యాత్మికంగా ఎవరెంత కష్టపడితే అంత ఫలితం పొందుతారు. ఇదే బాబా సందేశం. రేపటి భాగంలో రెండవ సూత్రమైన ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలు పొందగలరు అన్న సూత్రాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని మనకి అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతలు. Thank you.